Hi friends, welcome back to my channel. ఇక్కడ మేము ఈరోజు ఆఫీస్లో విత్తనాలు పెడుతున్నాము. దానికోసం పాదులు చేస్తున్నామండి. ఈ పాదులు తవ్వుతుంటే అక్కడ కొంచెం ఎవరో ఇసుక అలాంటివన్నీ తీసుకొచ్చి ఇండ్లది వేస్ట్ అంతా వేసిపోయారు. అది చూస్తున్నాము, ఇక్కడ వస్తుందా రాదా అని చూస్తా పాదులు చేస్తూ ఉన్నాం అన్నమాట. అప్పుడు కొంచెం పర్వాలేదు అనిపించేసి చేసాం. పాదులు చేసి ఫస్ట్ ఈ పాదిలో వచ్చేసి చాలా రాళ్ళు ఉన్నాయండి. ఆ రాళ్ళన్నీ పక్కకు అనేసి లోపల వరకు తవ్వి అక్కడ గుమ్మడి విత్తనాలు రెడీ చేసుకున్నాము.
రాయబడింది.
గుమ్మడి విత్తనాలు ఫస్ట్ పెట్టాలని చెప్పేసి చూడండి ఎంత పెద్ద బండ్లు వస్తున్నాయి.
లాంగ్ తీయాలా?
ఈ పాదిలో వచ్చేసి ఇక్కడ మొక్కలు నాటడానికి పాదులు తవ్వుతున్నాము. ఇప్పుడు ఇంకొక అక్క కూడా పాతి మక్క, మా అక్కే, ఆ అక్క తవ్వుతుంది.
పాతి మక్క గుమ్మడి చెట్టు నాటుతుంది.
ఆమె కూడా చిక్కుడు విత్తనాలు పెడుతుంది. ఆమె కూడా
గురులక్ష్మి అక్క చిక్కుడు విత్తనాలు నాటుతుంది.
తవ్వుతుంది తవ్వుతుంది పాదు తవ్వుతూనే ఉంది. దాంట్లో అన్నీ వజ్రాలు వైడూర్యాలు అన్నీ వెళ్ళొచ్చు ఉన్నాయి.
మొలుస్తాయి లెక్క. ఆహా, ఇప్పుడు ఆ నల్ల మట్టి వచ్చిందిలా వస్తాయిలే, ఇసుక కాదు కదా అది.
అవన్నీ తీసి ఇచ్చా ఉంది మాకు. ఇదో వజ్రం దొరికింది, ఇదో బంగారం దొరికింది కావాలని అడుగుతుంది.
వజ్రాలు ఏరుకొద్దబ్బా పోయి ఊరికే ఒకటన్నా తెచ్చుకుందాం.
అదంతా ఇంకా పక్క కను చుట్టూ రౌండ్ లెక్క.
ఇక్కడ మా మేడం ఆమెనండి, మా మేడం గారు, మా సిఓ మేడం. ఆమె ఆ పాదిలో ఆమె నాటింది.
ఎక్కడ పోయింది?
అక్కడ ఆమె సొర సొరప సొరపాదులు పెట్టింది అనమాట.
అక్కడ పోయిందా? కర్నూలుకి వెళ్ళా? ఈడ దొరికిందా?
చూడండి,
ఇక్కడ ఏమో కానీ అక్కడ కర్నూలు సైడ్ బాగా దొరుకుతుంటాయి రోజు. రంగురాళ్ళైనా దొరుకుతాయి, రంగురాళ్ళైనా రేట్లే.
ఈమంతా వెళ్ళేచ్చా ఉంది. దాంట్లో నిధులు దొరుకుతాయేమో, కాసేపు ఉంటే ఆగితే ఇంకా బంగారం బయటకు వస్తుంది, వజ్రం కూడా వస్తుంది.
ఉమ్. విత్తనాలు కూడా నాటుతుంటే
అబ్బా, తవ్వడంలోనే వజ్రం కూడా వస్తుంది.
కాపాదబ్బా.
అదిగో దొరికింది, ఇప్పుడు వజ్రం దొరికిద్ది.
కోటి ఆడనే కొన్నారు, ఇంకా రేటు ఉంటుంది అది.
మా సువర్ణ అక్క పక్కకు జరగమ్మ.
మొక్కలు నాటడానికి పోతే వజ్రం దొరికింది ఆడ.
రంగురాళ్ళైనా
ఆ గనిలో మాకు వజ్రం దొరికింది.
ఫాతిమ కడ
ఆ పాతి మక్క తీసిద్ది ఆ వజ్రము.
ఇంకా దగ్గర దగ్గరకు ఉంది, వీడియో దగ్గరకే ఉంది.
చూడండి, అలానే చూస్తుండండి చూస్తుండండి, వజ్రం దొరుకుద్ది.
చేలల్లో అయితే లేయండి అమ్మా, పోదురాండి అమ్మా, మేము విత్తనాలు వేసుకోవాలమ్మా అంటుంటాయి.
నువ్వు నాటితే కదా ముందు విత్తనాలు వచ్చాయి కదా దాంట్లో.
దొరుకుతుంది కదా పామే, పోదాం పామే.
నేను దగ్గరకు వచ్చి తీయడానికి
అప్పుడు ఇప్పుడు ఈడ వజ్రం దొరుకుతుంది చూడు,
చాలే
మంచి వజ్రం దొరికింది. అది యాభై కోట్ల వజ్రం దొరికింది ఇప్పుడు
రంగురాళ్ళు రంగురాళ్ళు దొరికినా డబ్బులే,
చాలే, విత్తనాలే కదా.
పాతి మక్కకు.
డబ్బులే. రంగురాళ్ళకైనా పదివేలు ఇరవై వేలు కోటి రూపాయలు అంటే ఇంకా పోకుండా
అది ఇంకా అందరం పంచుకుంటాం ఆ వజ్రం అమ్ముకొని.
ఏముంది చిక్కుడు విత్తనాలు?
అది మంచి మట్టే లెక్క.
ఏంటి అప్పుడు రాజులు ఏలిండ్రు అక్కడ రాజ్యము,
అయ్యాను
ఆ పేపర్ తీసి
రాజులు కదా
ఇదిగో మట్టి ఎంత పరీక్షిస్తుంది వజ్రం ఉందా లేదా అని.
అక్కడ కర్నూలు సైడే, కర్నూలు సైడే ఏదో పేర్లు ఉండేలే రెండు మూడు ఊర్లు ఉండేవి.
ఇది ఒక రకం లెక్క మట్టి. నీకు ఇసుక అయితే తెల్లగా అట్నే కానొచ్చది.
కన్నీసాలల్లో అంట.
రా రాయలసీమ
ఇసుకకు దీనికి మగ్గింది
అయితే వాళ్ళు
రత్నాల సీమ
బాగా, ఈ మట్టి వేరు.
ఏరుకోమనే చూస్తారంట చేనోళ్ళు అంట అరసరంట
ఏరుకోమంటారు వాళ్ళు, ఏమన్నారు. అదిగో ఇంకా మన మొక్కలు ఎలా మేము దున్నుకోవాలమ్మా, వేయండి అమ్మా అని చెప్తున్నారు వాళ్ళు.
వద్దులే, నేను కొంచెం మొక్కలు వచ్చినాక
ఇది మంచి మట్టి
అయ్యోండి నా చేతిలో ఉన్నాయి
రేగడి మట్టి తెప్పించేస్తా.
లెక్క, మొలచడానికి ఏం కాదు కానీ.
విత్తనాలన్నీ.
ఓ- ఒకసారి చూసేద్దాం అనుకుంటున్నాను నేను కూడా. నడుములు లేకుండా లేకపోయింది, బెల్ట్ పెట్టుకోలేను కానీ కుర్చీ ఎప్పుడు పెట్టుకోవచ్చు. మా కోడలు కుర్చీ తెచ్చది, నేను కూర్చోవడము, నేను బెల్ట్ పెట్టుకోవడము, గెలుక్కుంటున్నాను.
ఇలానే కదా ఇది.
అదిగోండి అక్కడ అన్ని వజ్రాలు దొరుకుతాయి అన్నమాట.
అదేదో ఊరు ఊరు పేరు నాకు రావట్లేదు.
చాలా ఊర్లు ఉన్నాయి మా సైడ్ అంతా. ఆ కాలువ బుగ్గ దగ్గర నుంచి ఇంకా కర్నూలు నుంచి కాలువ బుగ్గ నుంచి ఇంక మొత్తం ఉండేది ఆ ఊర్లన్నీ అయ్యే.
అదే పోదాం పాండి ఐదారు మంది ఆ చూసుకొని రావచ్చు.
అప్పట్లో రాజులు పరిపాలించారు కదా అక్కడ, వాళ్ళు అప్పట్లో
నాలుగా ఆ
ఆ ఏళ్ళు వేస్తుంది, ఏళ్ళు ఆ ఏళ్ళమ్మట వదలాలంట ఇత్తనం.
వేసేవాళ్ళంట చేలల్లో,
అలా కాదని చెప్పి మా మేడం అలా కాదు, ఇలా
పండించే వాళ్ళంట రత్నాలు.
ఏం దొరుకుతాయేమో.
ఏళ్ళమ్మటి ఇత్తనం పెట్టాలి కానీ అలా బొర్రలు పెట్టకూడదు అని చెప్పి ఆ మేడం గారు అక్కడ సొరపాదులు పెట్టారు.
పోదాం పంట ఒకసారి ఏమన్నా కానీ పండి, ఎవరు అదృష్టం ఎట్టుందో చూద్దాం.
ఎప్పుడక్క చెప్పు, ఎప్పుడు పోదాం?
ఆ? ఎప్పుడైనా ఓకే.
పోదాం.
పెళ్ళి పోయి వచ్చినాక పెళ్ళి ఉంది అదొకటి.
పోయిరండి.
అదే.
అదే సూర్యకాల ఆడబిడ్డ బిడ్డది రేపు గురువారం శుక్రవారం.
ఇదియా ఇది.
ఆ చిక్కుడు మేడం, అది ఇంకో పాదులు వేద్దాం.
నువ్వమ్మా?
ముందు గుమ్మడి పెట్టండి, ఈ పాది మొత్తం.
ఈ సొరపాదులు పెట్టిన తర్వాత నేను చిక్కుడు పాదులు పెట్టాను.
ఈ సొరవై పెట్టండి.
రండి మీరు మీరు రండి.
నేను పెట్టిన తర్వాత పాతి మొక్క కూడా
సరేనా, కలిసి చూసేద్దాం
అవి గుమ్మడి కూడా దాంట్లోనేనా?
గుమ్మడి పాదులు పెట్టిందండి.
ఏమో మనకు అదృష్టం ఉంటే ఒకటి దొరికింది
రెండేసా గుమ్మడి.
ఇప్పుడు చిక్కుడయ్యా?
అనుకో.
ఈడ ఏమాత్రం ఒక బంగారం ఏదైనా
కొన్ని కాలం అయితే
సొరై నాలుగు,
వజ్రం దొరికితే నేను మా అత్తకే ఇస్తా
ఇప్పుడు సొరై
రెండు గుమ్మడి.
తీసుకుపోయి.
ఉంటే ఆ రాళ్ళన్నీ పగలగొట్టుకుంటే ఒక ఆమెకు దొరికినాయి దాంట్లో
ఇంకా
ఇటు పక్క మూడు అయితే
రంగురాళ్ళు. అవి కూడా రేటే అంట. అంటే అంత రేట్
ఇటు సైడ్కు నాటు మేడం,
మేడం.
ఎక్కువ ఉండవు, వడ్రం మైన
ఇంకా
సైడ్
ఉండదు, తక్కువ ఉంటాయంట. బాగానే అవి కూడా పనికి వచ్చాయి అన్నమాట. అంటే మనకు పగడాలు ముత్యాలు అనేస్తారు చూడు, అవి వాటికి వేస్తారు అనమాట.
అవును.
నలుగురు ఆడవాళ్ళం కలిస్తే ఇట్లానే ఉంటుంది ముచ్చట.
ప్రతి ఒక్కరికి దొరుకుతుందంట ఇక పోయిన వాళ్ళకల్లా. అంతకుముందు ఎక్కువ దొరకలేదంట, కానీ ఈసారి ఇప్పుడు బో దొరుకుతున్నాయంట.
బంగారం గురించి వజ్రాల గురించే ఉంటుంది.
ఫోటో
కొండకు
దొరుకుతున్నాయంటే ఇప్పుడు
ఫోటో కాదు, వీడియో వచ్చింది.
దగ్గర దగ్గరికి పోతుంటారంట, అందుకు కొండే ఉందంటమ్మా అక్కడ.
శ్రమదానం తెచ్చింది.
అప్పుడు ఈడ నరసింహస్వామి కొండన వాళ్ళు పెట్ట
అప్పుడు ఫాతిమా మేము అందరం మీరు ఆంటీ
ఇక్కడ ఈడ ఇక్కడ రాజులే.
అప్పుడు తలంబ్రాలు పోస్తారు
అందరం కలిసి వేసాం అక్కడ మొక్కలు
అప్పుడు అవు
ఆ
నాటు.
మేడం.
అందుకు దొరుకుతుంటాయి, ఇక్కడ కూడా దొరుకుతాయి
నరసింహస్వామి. అందుకని అవి ఆ గైలో నుంచి వర్షం పడినప్పుడు కొట్టుకొస్తాయంట.
ఉంటారు.
ఇప్పుడు నేను తవ్వుతున్నాను అన్నమాట.
ఇక్కడ అంటే
తీస్తున్నా,
ఇప్పుడు నాకేం దొరుకుద్దో, నాకు పెద్ద వజ్రం
మనం కొండల కింద దిగాలని అదైతే చేలు కాబట్టి భయం
బిట్లు బిట్లు
దొరుకుద్దేమో.
ఉండదు.
తీస్తున్నా, మళ్ళీ జాయింట్ చేసుకో.
అందరు జనాలు ఏముంటారు అనుకుంటారు,
ఒకటేమో పొడవుది
నేను చిక్కుడు పాదులు పెట్టానండి.
చేను నిండా కాకరకాయలు ఉన్నట్టుంటారు.
రీల్కి తీసిన.
చేలల్లోనే.
దొరికినాయంట అదృష్టం అంటే.
ఆ ఏమో మీ గురు నాకొకటి నీకొకటి రాములమ్మకు ఒకటి, వాళ్ళు ఇస్తారంటే తలాకొకటి దొరికితే పోనీ అందరికి ఒకటి దొరికిన పద్దెనిమిది ఇరవై లక్షలు అయినా తలా రెండు లక్షలు తీసుకుందాం పండి.
అన్ని లచ్చలండి, మా వ్యవహారం అంతా లచ్చలల్లోనే.
అట్టనే మాట్లాడుకోవాలి, ఎవరికి చిక్కినా అందరికి ఆని దాకా తీసా
అంతే, ఎవరికి చిక్కినా అందరు తీసుకుంటారు.
అంతా లచ్చలల్లేనండి.
ఒకేసారి లేకుంటే పాది కాకుండా.
ఈమెకు వంగడానికి నడుములు లేవు కానీ అన్ని లచ్చల వ్యవహారమే.
నేనైతే ఏడతా, నడుములు లచ్చినట్టు నువ్వు ఎత్తుకో.
నేను నేను ఇక్కడ చిక్కుడు పాదులు పెడుతున్నా.
ఆమె దవ్వుతుంటే నేను ఏరుతుంటాలే,
అవిగోండి ఇత్తనాలు, చిక్కుడు ఇత్తనాలు.
కుర్చీ కావద్దు నాకు.
యాడ పెడుతున్నావు అక్క?